నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ పట్టణం పదకొండవ వార్డులలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. నాగార్జున విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పొందిన మక్కెన, విద్యకు వయసు అడ్డు కాదని నిరూపించిన మల్లన్న. విద్యుత్ షాక్కు గురై రైతు మృతి, పొలానికి నీరు పెడుతుండగా ప్రమాదం. వినుకొండ పట్టణం పదకొండవ వార్డులలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వంద రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందించిన స్థలాలు, ఇళ్లు ఉన్న పథకాల గురించి వివరించారు. అధికారులతో కలిసి రైలుపేటలో పర్యటించి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగ శ్రీనురాయల్, నిశంకర్రావు శ్రీనివాసరావు నాయకులు పాల్గొన్నారు.
దోపిడీ పాలన చూశారు. ఇసుకలో దోపిడీ, బ్రాందీ విస్కీలో దోపిడీ, చివరికి వెంకటేశ్వర స్వామి లడ్డులో కూడా నెయ్యి బదులు పంది కొవ్వు, జంతువుల కొవ్వు కలిపి అపరాధం చేసి అక్కడ కూడా అవినీతి చేసినటువంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని దేవుడే కన్ను తెరిచి నూట యాభై మూడు సీట్లని కన్నెర్ర చేస్తే, దేవుడు చూస్తే పది కన్నెర్ర చేస్తే పదకొండు సీట్లకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక కనీసం పల్లెల్లో కానీ వాటం మున్సిపాలిటీలో వార్డులు కానీ బలుగు లేని చేతగాని అసమర్థ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసాం. గత ఎమ్మెల్యేని చూసాం, ఆ బొల్ల కనీసం ఈ వార్డుకు చూసా, అయ్యా బల్బులు అయ్యా రెండేళ్ల నుండి బల్బులు పోయినాయా అని చెప్పింది ఒక పెద్దమ్మ. వెంటనే కమిషనర్ గారితో వెంటనే వేయాలంటే రేపు సాయంత్రానికల్లా వెలిగిస్తాం సార్ అని చెప్పాడు మన కమిషనర్ గారు. అభినందిస్తున్నా, మన మున్సిపాలిటీని బాగా అభివృద్ధి చేయాలని ఒక తపనతో ఒక ఆశయంతో వచ్చాడు మన మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్.
నా వంతు సహాయ సహకారము, అలాగే మన పట్టణ ప్రముఖులు అందరూ సహకారం అందిస్తాం. మాకు కావాల్సింది ఒకటే, గత ప్రభుత్వంలో మొల్లా బ్రహ్మనాయుడు టౌన్ లో బొలుగులు వేయలేకపోయాడు. మున్సిపల్ కమిషనర్ గారు కోరుతున్నా, టౌన్ లో ప్రతి గొంతులో, ప్రతి వార్డులో, ప్రతి బజార్లో ప్రతి బల్బు వెలగాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అలాగే డ్రైనేజ్ వ్యవస్థని మనం పునర్నిర్మిద్దాం. గత ఐదు సంవత్సరాల్లో గతంలో తెలుగుదేశం పాలనలో మేము తీసుకొచ్చేసిన సిమెంట్ రోడ్లు, మేము ఆ రోజు చంద్రబాబు గారి ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చిన నిధులతోటి, కేంద్రం నుండి రాష్ట్రం నుండి తెచ్చిన నిధులతోటి వేసిన సిమెంట్ రోడ్లు, కట్టిన డ్రైన్స్ తప్ప రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము తెచ్చిన నిధులు తప్ప కొత్తగా ఐదేళ్లలో ఒక్క పని ఒక్క పని పూర్తి చేసింది చెప్పాలి జగన్ ప్రభుత్వంలో. ఈ రాష్ట్రంలో పోలవరం పూర్తి చేయలేదు, అమరావతి రాజధాని పూర్తి చేయలేదు, ఏ ఒక్క పని పూర్తి చేయలేకపోయారు అక్కడ రాష్ట్రంలో. ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో మేము మొదలుపెట్టినటువంటి ఘాట్ రోడ్డు ఐదేళ్లలో పూర్తి చేయడం చేతగాని అసమర్థుడు గత ఎమ్మెల్యే చూశారు ప్రజలు. టౌన్ లో ఒక పార్కు కట్టలేకపోయారు, ఒక షాదీఖానా కట్టలేకపోయారు. ఓ టీడీడీ కళ్యాణ మండపానికి నేను మూడు కోట్ల అరవై చంద్రబాబు గారి సహకారంతో ఎన్ఎస్పీ కాలనీలో కట్టాలని మూడు కోట్ల నిధులు తీసుకొస్తే కనీసం ఆ నిధులు కూడా మళ్ళీ తీసుకొచ్చి చేతగా కట్టలేని దద్దమ్మ ఎమ్మెల్యే చూసాం గతంలో. అందుకే ఈ ఎమ్మెల్యే మాకొద్దని చిత్తు చిత్తుగా ముప్పై వేలు తేడాతోటి పైన పైచీలు తేడాతోటి ఓడించారు. అలాగే గత గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పాలనలో చేసినటువంటి దుర్మార్గాల్ని, అరాచకాల్ని, దౌర్జన్యాల్ని ప్రజలు విసిగి వేసారిపోయి ఈ అవినీతి మాకొద్దు, ఈ దుర్మార్గాలు మాకొద్దు, ప్రజలకి వాళ్ళ పొలాల మీద వాళ్ళ ఆస్తుల మీద వాళ్ళకే హక్కు లేకుండా చేశాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఈ పాలన మాకొద్దని తొంభై మూడు శాతం మొత్తం ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించి ఈరోజు ప్రజలందరూ కూడా పట్టం కట్టారు. మళ్ళీ చంద్రబాబు గారి ప్రభుత్వం కావాలి, పవన్ కళ్యాణ్ గారు కావాలి, లోకేష్ గారు కావాలి, మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం కావాలి, మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే రాష్ట్రంలో చంద్రబాబు గారి పాలన ఉంటే అభివృద్ధి వస్తుంది. సమర్థవంతంగా నెరవేరుస్తూ పయనాన్ని సాగించారు. నాలుగు వేలు చేస్తాం పెన్షన్ అన్నారు. అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలో సంతకం పెట్టి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒకసారి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియాలని కోరుతున్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మీ ల్యాండ్ మీరు అమ్ముకోవడానికి లేదు, మీ ఆస్తి మీది కాదు, అధికారి పర్మిషన్ ఇస్తేనే మీరు అమ్ముకోవాలా. ఇలాంటి దుర్మార్గ చట్టం తీసుకొచ్చినటువంటి చూసాం. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసేస్తారు రేపు మా ప్రభుత్వం రాగానే మాట ఇచ్చారు చంద్రబాబు గారు, చేసి చూపించారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎత్తిపడేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒకే రోజు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పనుల గురించి సభలు జరిపి రాష్ట్రం మొత్తం వేలాది గ్రామాల్లో ఒకే రోజు అనేక తీర్మానాలు చేపించారు. ప్రతి గ్రామంలో దేశ చరిత్రలోనే కొత్త చరిత్ర సృష్టించారు మన పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు. ఒకసారి చప్పట్లు కొట్టి వారికి అభినందనలు తెలియాలని కోరుతున్నా. రామ లక్ష్మణ్ లాగా రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడానికి, రాష్ట్రాన్ని రాష్ట్ర యువతకి ఒక ఉద్యోగాలు ఇవ్వడానికి, ఒక బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి, రాష్ట్రానికి ప్రజలకు సంక్షేమం ఇవ్వడానికి, రాష్ట్రంలో అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళటానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు రామలక్ష్మణ్ లాగా అహర్నిశలు కష్టపడుతున్నారు. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఇది సూపర్ డూపర్ కలయిక. చంద్రబాబు గారిది, పవన్ కళ్యాణ్ గారిది సూపర్ డూపర్ హిట్ జోడి అని ఒకసారి చప్పట్లు కొట్టి ఆశీర్వదించాలని నేను కోరుతున్నా. ఈరోజు చంద్రబాబు గారు పాలన రాగానే నారా లోకేష్ గారు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఐదు టీచర్ పోస్టులు భర్తీ చేయడానికి మరి చంద్రబాబు గారి సహకారంతో ముందుకు వెళ్తున్నారు. టీచర్ ఉద్యోగాలు పూర్తి చేస్తారు. రానున్న కాలంలో లక్షలాది ఉద్యోగాలు, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు అన్ని కలిపి ఇరవై లక్షల మంది యువతకి న్యాయం చేయబోతా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అలాగే మున్సిపాలిటీలో కరెంటు చాలా కొంచెం ఐదు సంవత్సరాల్లో లో వోల్టేజ్ సమస్యలు పెరిగిపోయినాయి. కమిషనర్ గారిని కోరుతున్నా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి ఆదేశాలు ఇస్తున్నా, ఈ సమస్యలన్నీ పరిష్కరించాలి. ఎక్కడ కరెంటు సమస్యలు ఉన్నాయో, లో వోల్టేజ్ సమస్యలు ఉన్నాయో, వైర్లు కిందకు ఉన్నాయో, ఈ సమస్యలన్నీ కూడా మరి ఒక ప్రణాళికాబద్ధంగా అన్ని కూడా సమస్యలు పరిష్కరించాలి. అలాగే గత ఐదు సంవత్సరాల్లో డ్రైనేజ్ క్లీన్ చేయడం కూడా వ్యవస్థ సరిగా లేదు. అందుకే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని, ఒక సమర్థుడిని, అనుభవం ఉన్న వ్యక్తిని సుభాష్ చంద్రబోస్ గారిని తీసుకొచ్చాము. తప్పనిసరిగా ఆయన మీద నాకు నమ్మకం ఉంది. డ్రైనేజ్ పరిశుభ్రత మెయింటైన్ చేసి అంటువ్యాధులు రాకుండా మరి బ్లీచింగ్ పౌడర్ కానీ, అయితే ఏవైతే కెమికల్స్ స్ప్రే చేయాలో టైంలీ అవన్నీ కూడా స్ప్రే చేసి ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని, పరిశుభ్రతని అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నా. అలాగే ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే ఎప్పటికప్పుడు అర్జీలు ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే చంద్రబాబు గారు పేదవారి ఆకలి తీర్చడం కోసం ఆనాడు అన్న క్యాంటీన్లు మొదలు పెడితే జగన్ పాలనలో రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకుని అన్న క్యాంటీన్లు మూసేశారు. ఏం పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం పెడితే తప్ప. మళ్ళీ ఈరోజు చంద్రబాబు గారు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం రాగానే నూట డెబ్బై ఐదు సెంటర్లో అన్నా క్యాంటీన్లు శ్రీకారం చుట్టి ఐదు రూపాయలకే పేదవాడి కడుపు నిండా అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసినందుకు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. అర్బన్ హౌసింగ్ ఆ రోజు నాలుగు వేల ఇరవై ఐదు ఇళ్లు తీసుకొచ్చాం వినుకొండకి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే మేమేమైతే పద్ద పదమూడు వందల పద్నాలుగు వందల అపార్ట్ ఇళ్లు అపార్ట్మెంట్లు ప్రారంభించామో ఫేజ్ వన్ లో కన్స్ట్రక్షన్ పూర్తి చేశాము, నైన్టీ పర్సెంట్ పూర్తి చేశాము. అంతవరకు వచ్చి మిగిలిన రద్దు చేశారు. మళ్ళీ ఖచ్చితంగా రానున్న కాలంలో అర్బన్ హౌసింగ్ తీసుకొచ్చి పేదవాళ్ళకి ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే విధంగా కృషి చేస్తానని మీ అందరికీ నేను మాటిస్తున్నా. ఇల్లు లేని పేదలు చాలా మంది ఉన్నారు మన వినుకొండ పట్టణంలో. అలాంటి వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇంకా అర్హత అయిన వాళ్ళు కొంతమంది జగన్ పాలనలో ఐదు సంవత్సరాలు పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది అర్హులు అర్హులు కూడా పెన్షన్ ఇచ్చే వాళ్ళని తీసి పడేశారు దుర్మార్గంగా, అన్యాయంగా. అలాంటి అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా తొందరలోనే అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ప్రభుత్వం ఇస్తుంది. పెన్షన్కి అర్హత ఉన్న వాళ్ళ చేత అప్లికేషన్లు పెట్టించండి. తప్పనిసరిగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మళ్ళీ కొత్త పెన్షన్లు కూడా ఇవ్వటం జరుగుతుందని అక్టోబర్ రెండో తారీఖు మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా కొత్త పెన్షన్లకి అప్లికేషన్లు స్వీకరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అర్హత ఉన్నటువంటి వాళ్ళు కొత్త పెన్షన్లకి అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా చంద్రబాబు గారు ఇవ్వబోయే పెన్షన్లకి దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా నేను ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాగే రేషన్ కార్డు లేని వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవచ్చు. గత ప్రభుత్వంలో విసిగి వేసారిపోయారు రేషన్ కార్డులు రాక కొంతమంది. అలాంటి వారందరికీ కూడా మరి అందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా.
అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఒకటే మనవి చేస్తున్నా, ఇది మంచి ప్రభుత్వం. ఎందుకు మంచి ప్రభుత్వం అనేది ఆలోచన చేయండి. గత ఐదు సంవత్సరాల పాలన చూశారు, ఈ మూడు నెలల్లో చూశారు. ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి చెప్పారో ఆ అన్ని కార్యక్రమాలకు ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. ఆర్థిక లోటు ఈ రాష్ట్రం అధోగతి పాలైతే ఆర్థిక లోటులోంచి బయటికి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు మేధస్సును ఉపయోగించి, అనుభవాన్ని ఉపయోగించి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆయనకు తోడుగా ఉండి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి రూపాయిని కూడా చాకచక్యంగా తీసుకొచ్చి మనకు పెన్షన్లు ఇస్తున్నారు. బ్రహ్మాండంగా మూడు వేలు నాలుగు వేలు చేశారు, మూడు వేలు ఆరు వేలు చేశారు. అన్ని స్కీములు నడుస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారు. మనం చిన్నప్పటి నుంచి ఒకటో తారీఖు వచ్చిందంటే ఖచ్చితంగా ఉద్యోగస్తులకు జీతాలు ఉంటాయి. గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి పదిహేను తారీఖు వస్తో ఇరవై తారీఖు వస్తో ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారితో సహా ఎవరికి తెలియదు, డి గారు కూడా. కానీ ఈ రోజున ఒకటో తారీఖున పెన్షన్తో పాటు వారికి ఉద్యోగస్తులకు ఇస్తున్నారు, అదేవిధంగా పెన్షన్లు కూడా ఇస్తున్నారు. ఇది అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయకత్వం అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇంకా ఆయన కష్టం గురించి చెప్పే పని లేదు. మొన్న పది రోజులు చూసాం, బురదలో పాపం అర్ధరాత్రులు కూడా ఆయన ఒక పక్క తిరుగుతా ఉన్నారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల కోసం ఈ రాష్ట్రం మొత్తం ఒకేసారి గ్రామ సభలు పెట్టి నిధులు తీసుకొచ్చే ప్రక్రియని ఈ విధంగా వారిద్దరు కూడా రామలక్ష్మణాలో కృష్ణార్జునాలో వాళ్ళిద్దరూ చాలా ఒక అవగాహనతో పనిచేస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రం ముందుకు పోతుందని సందర్భంగా మనవి చేస్తూ, ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా నేను గతంలో శాసనసభ్యుడిగా పనిచేశాను. ఈ రోజున మిత్రుడైనటువంటి ఆంజనేయులు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. దానికి నేను ప్రత్యక్షంగా చూశా.
నిన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఆయన యాభై లక్షల రూపాయలు ఫండ్ ఇవ్వడానికి వెళ్ళారు వరద బాధితులకి. ఇస్తూ ఆయన రెండు మూడు రిప్రజెంటేషన్లు ఇచ్చారు. వెంటనే ముఖ్యమంత్రి గారు ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతో అనండి, సాన్నిధ్యంతో అనండి, వెంటనే మన ఘాట్ రోడ్డు శాంక్షన్ చేశారు. కంప్లీట్ అని రాశారు. పైన రామలింగేశ్వర స్వామి గుడికి అంతకుముందు రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. మూడున్నర కోట్ల రూపాయలు ముస్లింలకు సంబంధించి ఇక్కడ ఎన్ఎస్పిలో షాదీఖానా నిర్మించేదానికి శాంక్షన్ అని రాశారు. ఇవన్నీ నేను చూశా. అంటే రామలింగేశ్వర స్వామి గుడికి డబ్బులు తీసుకొచ్చారు, ఇక్కడ షాదీఖానాకి డబ్బులు తీసుకొచ్చారు. అదేవిధంగా మన ఘాట్ రోడ్డు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మొదలుపెట్టినటువంటి ఘాట్ రోడ్డు మళ్ళా ఆయనే మొదలు పూర్తి చేసే అదృష్టం ఆయనకు లభించిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకటే టీటీడీ కళ్యాణ మండపానికి కూడా డబ్బులు తీసుకొచ్చారు. ఇవన్నీ పూర్తవుతాయమ్మా, అన్ని శాంక్షన్లు వచ్చినాయి, అన్ని డబ్బులు కూడా వచ్చినాయి. గతంలో నేను కూడా చెప్పాం, ఎక్కడ ఏమీ లేదమ్మా రామలింగేశ్వర స్వామి గుడి ఉందంటే అది అందరం కలిసి నాతో సహా ఆంజనేయులు గారితో సహా అందరు డబ్బులు ఇచ్చి కొంత పోగు చేశాం. ఈ రోజున ఆయన ప్రభుత్వ పరంగా దాన్ని నిర్మిస్తున్నారు, దానికి అభినందిస్తున్నా. ప్రైవేట్ పరంగా కాకుండా ప్రభుత్వ పరంగా అది దాన్ని మనం అభినందించాలా. అదేవిధంగా ఘాట్ రోడ్డు కూడా పూర్తి స్థాయిలో నిధులు తీసుకొస్తున్నారు. గారు వచ్చారు, యాక్టివ్ గా ఉన్నారు, ఇబ్బంది లేదు. మంచి డి గారు ఉన్నారు, ప్రభుత్వ అధికారులు కూడా ఎంఆర్ఓ గారు అందరూ కూడా మారారు, చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇది నిజాయితీ పరిపాలన. నేను ఒకటే ఖచ్చితంగా మీకు చెప్పగలను, రాబో ఐదు సంవత్సరాల పాటు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగదనే దానికి నేను మనస్ఫూర్తిగా ఆయనకు అభినందిస్తున్నా. ఖచ్చితంగా ఎన్నంటి ఉండేదానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. రెండుసార్లు శాసనసభ్యులుగా చూసాము, ఎక్కడా మరకలేదు, భవిష్యత్తులో కూడా మరక ఉండదు. అన్ని ఫలాలు ఆ ఎన్టీఆర్ ఇందాక హౌసింగ్ చెప్పారు, ఖచ్చితంగా ఆ నిర్మాణం పూర్తయి ఆగిపోయి ఉన్నాయి. ఆ ఇళ్లను కూడా దయచేసి వెంటనే పూర్తి చేయండి. వాటికి మనకి నిధులు తీసుకొచ్చినట్టయితే దాదాపు నాలుగు వేల మందికి అక్కడ కూడా ఇల్లు ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా అక్కడ కాలనీ కడుతున్నారు, ఎక్కడో తీసుకెళ్ళి కడుతున్నారు. సరే, ఏమైనప్పటికీ మన ఎమ్మెల్యే గారి మనస్తత్వం ఎవరు మొదలు పెట్టినా దాన్ని పూర్తి చేసి ప్రజలకు అందించాలని తప్ప, గత ప్రభుత్వంలో గతంలో ఎమ్మెల్యే మాదిరిగా ఇది తెలుగుదేశం వాళ్ళు తీసుకొచ్చారు, ఈ టిడ్కో ఇళ్ళు, ఈ నాలుగు వేలు ఇళ్ళు మనం పూర్తి చేయకూడదని అక్కడ మొక్కలు పలిపించారు. ఆ నాలుగు వేల ఇళ్ళు కనుక పూర్తి చేసినట్లయితే ఈరోజు బ్రహ్మాండంగా నాలుగు వేల మందికి బ్రహ్మాండంగా నివాస యోగ్యంగా అయినటువంటి మంచి ఇల్లు లభించాయి. మరి ఆ సంస్కృతి మాత్రం ఇక్కడ లేదండి. అన్ని ప్రభుత్వ ఫలాలు మీ అందరికి అందించేటటువంటి మంచి కార్యక్రమాన్ని చేపడతామని సందర్భంగా తెలియజేస్తూ, మేము వేదిక మీద ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కానివ్వండి, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు కానీ, గౌరవ పెద్దలు కానీ, అదేవిధంగా జనసేన నాయకులు కానీ, మేమందరం కూడా ప్రతి అభివృద్ధి కార్యక్రమం, ప్రతి సంక్షేమ కార్యక్రమం పూర్తి చేసేదానికి ఎమ్మెల్యే గారు ఎన్నంటి ఉంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొక మారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మన జీవి ఆంజనేయులు గారికి, మన మంచి ఎంపీ గారు ఎంపీ గారు కూడా యువకుడు, చాలా మంచి వ్యక్తి. అటు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మంచి వ్యక్తుల సారథ్యంలో ఎన్నికల ముందు చెప్పాం, ఇద్దరు మంచి వ్యక్తులను మనం ఎన్నుకుంటామని. ఇద్దరు మంచి మెజార్టీతో గెలిచారు. ఆ ఇరువురు సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులన్నీ కూడా తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఈ పట్టణాన్ని చెప్పిన విధంగా అన్ని రంగాలు అభివృద్ధి చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ వచ్చినటువంటి మహిళలకి, సోదరులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నిలబెట్టుకోవడానికి మరి ప్రభుత్వ ఖజానాలో ఒక్క రూపాయి కూడా లేనప్పటికీ కూడా మరి ప్రభుత్వం ఏర్పడి ఏర్పడిన వెంటనే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉండే వృద్ధాప్య పెన్షన్ని నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది. అది కూడా జూన్ జూలై నెలల్లో ఉన్న బ్యాక్లాగ్ని మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అందరి అకౌంట్లో వేయడం జరిగింది. అట్లాగే వికలాంగుల వారు ఎవరైతే ఉన్నారో వారికి రెండు వేల రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఖజానాలో ఒక్క రూపాయి లేకపోయినా కానీ మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది కాబట్టి ఇది మంచి ప్రభుత్వం. అట్లాగే డిఎస్సి మరి ఇప్పటి వరకు మరి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న యువతకి నిరాశ నిరాశ ఎదురైతే దానిని గాడిలో పెట్టడానికి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు డిఎస్సి ఉద్యోగాలకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అట్లాగే అన్నార్తులను ఆదుకోవడానికి మరి అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించి మన ఆగస్టు పదిహేను మరి స్వతంత్ర దినోత్సవంగా ఆ రోజు వంద క్యాంటీన్లు స్టార్ట్ చేసి రెండో విడత కింద నూట యాభై క్యాంటీన్లు మరి రెడీ చేసి ఐదు రూపాయలకే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మరి నిరుపేదలకి మరి ఎవరైతే కార్మికులు ఉన్నారో, రోజువారీ జీత వేతన వేతనదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఐదు రూపాయలకే మరి భోజన సదుపాయాన్ని, టిఫిన్ సదుపాయాన్ని కల్పించే మంచి అవకాశాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది. ఇవన్నీ ఖర్చుతో కూడుకున్న వ్యవహారాలు అయినప్పటికీ కూడా ఖజానాలో ఎక్కడ డబ్బు లేకపోయినా డబ్బు లేకపోయినప్పటికీ కూడా ఏ ప్రోగ్రాంకి వెనకాడకుండా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మరి అట్లాగే మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మరి అనేక మంది రైతులు కానీ మరి స్థలాలు ఇళ్ళు ఉన్న ఎవరైనా కానీ కంగారు పడే పరిస్థితి నుంచి ఇమీడియట్గా ల్యాండ్ టైటింగ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి వారి పేరు మీదే రాజముద్రతో మరి దానికి సంబంధించిన పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి రెడీ చేయడం జరుగుతుంది. సో మరి ఇలాంటి ప్రోగ్రామ్ని అందిస్తూ దీంతో పాటే మనం ఇంకొక పండుగ కూడా చేసుకోబోతున్నాం, అదే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. మరి స్వచ్ఛాంధ్ర రెండు వేల నలభై ఏడు అంటే మనం స్వతంత్రం వచ్చి వంద సంవత్సర వంద సంవత్సరాలు అయిన సందర్భంగా అవబోతున్న సందర్భంగా రెండు వేల నలభై ఏడుకి మన మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి కోసం మరి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. దానిలోనే భాగంగా మరి ప్రతి ఇంటికి కుళాయిలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే రోడ్లను కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ డెవలప్ చేయడానికి కంకణం కట్టుకుంది. మరి మరి ఇలాంటి మంచి ప్రోగ్రాములు ఖజానాలో డబ్బులు లేకపోయినప్పటికీ చేస్తున్న ప్రభుత్వం కాబట్టి ఇది మంచి ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో కూడా ప్రతి వంద రోజులకి వారు చేసిన కార్యక్రమాల్ని మరి తెలియజేస్తూ రాబోయే ఇంకో వంద రోజులకి మరింత ముందుకి కార్యక్రమాలు చేసే దిశగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Bollapalli మండలంలో విద్యుత్ షాక్ గురై రైతు మృతి చెందిన సంఘటన ఆదివారం చోటు చేసుకుంది. మండలంలోని కండ్రిక గ్రామంలో ఉదయం మేఘావత్ బాబుల నాయక్ తన పొలంలో మోటార్ ఆన్ చేసేందుకు వెళ్లాడు. ఆ సమయంలో ప్రమాదవశాత్తు కరెంట్ వైర్లు తగిలి బాబులా నాయక్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. చదువుకోవాలన్న ఆసక్తి ఉంటే వయస్సు, హోదా అడ్డు రాదని వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు నిరూపించారు. కాగా ఆయన తాజాగా పట్టభద్రుడు అయ్యారు. చదువు మధ్యలో ఆపేసిన ఆయన ఇటీవల బిఏ సోషల్ సైన్స్ డిగ్రీ పూర్తి చేశారు. పార్ట్ వన్, పార్ట్ టూలో రెండిట్లోనూ శ్రేణి సాధించారు. నాగార్జున విశ్వవిద్యాలయం నుంచి శనివారం ఆయన చేతికి పట్టా అందింది. దీంతో పట్టభద్రుడు కావాలన్న కోరిక నెరవేరిందని అన్నారు. బొల్లాపల్లి మండలం కంట్రిక గ్రామంలో బాబుల నాయక్ అనే రైతు కరెంట్ షాక్ తో మృతి చెందాడని, బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకొని ఇరవై లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులు కూడా తమ పొలం పనుల మీద వెళ్లే సమయంలో అప్రమత్తంగా ఉండాలని రాము రైతులకు విజ్ఞప్తి చేశారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.